మనం ఒక విశేషమైనటువంటి కార్యక్రమానికి వెళ్తున్నాం. 2 రోజుల్లో నెల పూర్తవబోతుంది. బాలకరాముడి యొక్క ప్రతిష్ట అయ్యి అయోధ్యలో 600 సంవత్సరాల తర్వాత. అయితే మనం రాముని చూడడానికి వెళ్తున్నాం, అది మన భాగ్యం. కానీ ఆ రాముడు మనకి దర్శనం ఇవ్వడం కోసం ఎంతమందో భూమి మీద నిహతులైపోయారు, ఎంతమందో భూమి మీద లేరు ఇప్పుడు. వారి ధనాన్ని, వారి శక్తిని, వారి మేధస్సుని, వారి సమయాన్ని ఇచ్చి వారి జీవితాన్ని ఇస్తే మనం ఇదిగో ఇలా ఫెయిల్ అవ్వకుండా రైల్లో కూర్చుని జాయ్ఫుల్గా వెళ్ళిపోతున్నాం. అలా రాముడు అక్కడ ప్రతిష్ఠితుడు కావాలి అని తన వ్యాపారంలో వచ్చిన ధనాన్ని ప్రతి సంవత్సరం లక్షలాదిగా ఇస్తూ రాముడే నాకు ముఖ్యం, నా వ్యాపారం నా ఇల్లు కంటే అని అనుకుని జీవించినటువంటి మహాత్ములు మన వాళ్ళు, ఈ మధ్య కాలం వాళ్ళు, నేను కూడా కలిసిన వారు. వారి పేరు మీదే మా కార్డు కొట్టించాం. అది మా దోరపల్లి ప్రభాకర్ శర్మ గారు. మీరు చూసి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఆవిష్కరణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, కార్డు అందరికి ఇద్దాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కార్డు కొట్టించాం. అయితే ఈ కార్డు ఇది ఇలా తీయగానే మా అమల ప్రభు ఉండి, అమలానంద ప్రభు, అమలా నాన్న ఈ కార్డు దేవుడి దగ్గర పెట్టింది మా ప్రభుయే. వీరి చేత్తో తీసుకో
బాబు చూడండి, చివర రవిచంద్ర అందరూ ఇక్కడే చూడు, బయట ఎవరు ఉన్నారమ్మా?
ప్రభాకర్ శర్మ గారు. నాన్న జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చేస్తారా? జై శ్రీరామ్,
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ అయోధ్య ధామ్ కీ బాలక్ రామ్ కీ జై శ్రీరామ్.
జై, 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 జై శ్రీరామ్.
కృష్ణమోహన్ గారు, నాన్న ఆయన పిలువు, కృష్ణమోహన్.
కృష్ణమోహన్ గారు పిలుస్తున్నారు.
ఆయనకి ఇచ్చే. రైట్. వీరు ఎంత కృషి చేశారో తెలుసా?
పుల్లారెడ్డి గారు
పుల్లారెడ్డి గారు లేకపోతే ఈ తీయని సందర్భం మనకు ఉండేది కాదు. పుల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు ఎంతోమంది వారి జీవితాల్లో పుల్లదనం అనిపించి మనకి చల్లదనం ఇచ్చారు. లేకపోతే మనం ఇలా మెల్లగా వెళ్ళుండే వాళ్ళం కాదు. వారు లక్షలాదిగా ధనాన్ని, సమయాన్ని ఇచ్చారు. సో నేను ప్రభాకర్ శర్మ గారిని చూడగానే మహదానంద పడిపోయాను.
భోజనం చేశారు అందరూ? భోజనం భోజనం కూర్చున్న భోజనం ఇస్తారు.
ఆ సందర్భం సముచితం, వారిని మనం స్మరించడం ఉచితం, లేకపోతే అనుచితం.
చాలా చాలా సంతోషం.
చాలా సంస్కృత కార్యక్రమాలకు మాకు కూడా సహకారం చేశారు. అలాగే పాఠశాలలు చాలా పెట్టారు. సరస్వతి శిశు మందిరాలను నెలకొల్పడానికి కారణమయ్యారు. విద్యా సంస్థను, మన విద్య ఉండాలి, మన సంస్కృతి ఉండాలి, మన భాష ఉండాలి, మన జీవిత విధానం ఉండాలి అని చాలా ప్రయత్నం చేసినటువంటి మహామనీషి శ్రీ పుల్లారెడ్డి గారు.
శ్రీ పుల్లారెడ్డి గారికి మాన్య శ్రీ పుల్లారెడ్డి గారికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, అయోధ్య ధామ్ కి అయోధ్య ధామ్ కి అయోధ్య ధామ్ కి అయోధ్య ధామ్ కి.
జై. జై. జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై. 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 జై.
కాబట్టి ఇటువంటి మహాత్ముల్ని, ఇటువంటి త్యాగధనుల్ని మనం మర్చిపోకూడదు. అర్థమైందా? చంద్రుడికైనా మచ్చ ఉంటుందేమో కానీ ఇలాంటి వాళ్ళకి మచ్చ ఉండదు. అర్థమైందా? వారు లోకానికి ఉపకారం ఉపకారం ఉపకారమే అని పెద్ద చదువుకోలేదు, ఏదో మజ్జిగ అమ్మేవారట. తర్వాత అలా నెమ్మదిగా
అలాగే ఆయన కూడా ఒక చాయ్ వాలా.
ఈ లోకానికి ఛాయ్ వాలాలు చాలా చేస్తున్నారు. ఛాయ్ తాగే వాళ్ళు చేస్తున్నారు లేదో కానీ
జై శ్రీరామ్.
చాయ్ వాలా చాలా చేస్తారు.
ఛాయ్ తాగే వాళ్ళు ఏమన్నా ఛాయ్ మాత్రంగా చేస్తున్నారా లేదా అని.
రెండోది మిస్ అయ్యాను. మొదట చాయ్ వాలే.
ఏమండి అంతే కదండి. సంస్కృతాంధ్రం ఇందులో హిందీ కూడా, ఛాయ్ అంటే హిందీయే కదా కదా మరి వాస్తవాన్ని మనం వాడేస్తుంటాం. ఈ నాన్న నాన్న ఈ తేనీరు విషయం మళ్ళీ మాట్లాడదాం.
నమస్తే రాజు గారు.
పుల్లారెడ్డి గారు లాంటి వాళ్ళు మన తెలుగు నేల మీద ఉండడం మనం అదృష్టవంతులం. వీరు మేము తిరుమల విషయంలో ఒక ఉద్యమం చేసినప్పుడు భాగ్యనగరంలో నేను అలా ప్రవేశిస్తుంటే వారు లేచి నన్ను ఆహ్వానించి, పెద్ద ఆయన మా ఇంటికి 4 తూర్లు వచ్చాడు అని చెప్పారు. పెద్ద ఆయన అంటే ప్రభుపాదుల వారు. ఎందుకంటే అబిడ్స్లో ఇస్కాన్ గుడి ఏదైతే ఉందో అది వారు ప్రసాదించినటువంటి స్థలము.
ప్రసాద్.
ఆ కాలంలో 50 ఏళ్ల క్రితం 10 లక్షలు కూడా ఇచ్చి, మళ్ళీ మళ్ళీ కూడా వాళ్ళ పిల్లలు వారు కూడా మళ్ళీ ఇచ్చి, అలా ఇప్పుడు ఏదైనా ఒక దేవాలయం నిలబడిందంటే, ఓ విద్యాలయం నిలబడిందంటే, ఇవన్నీ వస్తున్నాయంటే ఇటువంటి వదాన్యులు ఉండకపోతే ఎలా వస్తాయి? అందుకని మనం కాపాడుకోవాలి, ఇటువంటి వారిని మనం గుర్తుంచుకోవాలి, ఇటువంటి వారి పేరుని మనం లిఖిస్తూ అందరికీ తెలియజెప్తూ ఉండాలి, ప్రేరణాదాయకం. ఎందుకంటే 2009లో రాఘవులు గారు చెప్పారు వీరి గురించి. మేము నంద్యాలలో ఒక శిబిరంలో విన్నాం. ఏమనంటే అశోక్ సింగాల్జీ వారి ఇంటికి వచ్చారు, కొంచెం విచారంగా ఉన్నారు. ఏమిటి అన్నారు. అదే కోర్టు కేసులు ధనము అవసరం కదా, మనం ముందుకెళ్ళాలి. కేసు ఎలాగా పరిస్థితి అగమ్యంగా ఉంది అంటే, వారు భోజనం అవగానే వారి చెయ్యి ఇలా పట్టుకుని బయటికి తీసుకొచ్చి ఇలా చూపించి, మీరు ఈ 5 లక్షలు పట్టుకెళ్ళండి, ఇది సరిపోలేదు, ఇల్లు అమ్మేద్దాం, రాముడి కార్యం ఆగకూడదు అని.
జై శ్రీరామ్.
మాన్య శ్రీ పుల్లారెడ్డి గారికి రాముడికి ఇల్లు ఉంటే చాలు, నాకు ఇల్లు లేకపోయినా పర్లేదు అనుకునేటువంటి దిల్లు కలిగినటువంటి వారు.
జై.
మనమేమో జేబు చిల్లు పడద్దంటే రాముని వదిలేస్తుంటాం కదా. సీతకి మనకి తేడా ఏమిటి అన్నారు. సీతకి రాముడు ఒక్కడే తెలుసు, మనకు రాముడు తప్ప అందరూ తెలుసు. సత్యమేగా, సత్యదూరం కాదుగా. ముప్పవరపు సింహాచల శాస్త్రి గారు ఇలా సెటైర్ వేస్తూ ఉంటారు, వేసేటప్పుడు రిటైర్ అయిపోతూ ఉంటారు కొందరు. 2006లో నేను కలిసాను వారిని. ఉద్యమం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వారు 2007లో పరంపదించారు. ఎందరో
సైరా నరసింహారెడ్డికి దీనికి మధ్యలో ఏమున్నాయి ఇంకా?
ఇంకా చాలా ఉన్నాయి. మీరేం మీకు సైరా నరసింహారెడ్డి ఇచ్చాడా?
ఇప్పుడు కాదు,
కాదు, మీ కార్డు అది వచ్చిందా ముందు?
ఫస్ట్ మీరు మా దేవాలయానికి వచ్చారు కొవ్వూరు.
ఈ ఉయ్యాలవాడ, మీకు సైరా నరసింహారెడ్డి, ఆయన పుల్లారెడ్డి, ఈయన ఉయ్యాలవాడ
నరసింహారెడ్డి.
ఈయనే కదా ఆయన.
ఆయన.
ఇదే ఇచ్చేనేమో ఓహోహో అనుకుంటున్నాను. ఇద్దరు కర్నూలు జిల్లా వాళ్ళే సుమా. పౌరుషం చచ్చిపోతే నువ్వు ఏ ప్రాంతం వాడివైనా వ్యర్థమే. అది కోనసీమైనా, దివిసీమైనా, రాయలసీమైనా. అందుకని పౌరుషాన్ని కోల్పోకండి, స్వాభిమానాన్ని కోల్పోకండి, మన పూర్వీకులు చేసిన త్యాగాలను మర్చిపోకండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ హర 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 జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై, జై, మహాదేవ, మహాదేవ, జై శ్రీరామ్.